ఇక తర్వాత ఈ టీడీపీలోకి నిన్న ఇద్దరు చేరారండి. వీరశివారెడ్డి గారు సీనియర్ నాయకుడే, కడప జిల్లా కమలాపురం మాజీ ఎమ్మెల్యే వీరశివారెడ్డి గారు. గతంలో కూడా ఆయన టీడీపీలో ఉన్నాడు. ఈయనతో పాటు ఏపీ పరిరక్షణ సమితి అధ్యక్షుడు కొలికిపూడి శ్రీనివాసరావు గారు, ఈయన కూడా చేరాడండి. ఆదోనికి చెందిన ఏసీ శ్రీకాంత్ రెడ్డి, వీళ్ళంతా చేరారు నిన్న. సో కొలికిపూడి శ్రీనివాసరావు గారు ఇప్పటివరకు ఈ అమరావతి పరిరక్షణ వేదిక పేరుతోటి కొంత యాక్టివిటీ చేస్తా, సారీ ఏపీ పరిరక్షణ పేరుతోటి యాక్టివిటీ చేస్తా అమరావతికి మద్దతుగా మాట్లాడుతున్నాడు. చాలా కాలంగా చాలా యాక్టివ్గా ఉన్నాడు. మోరల్లెస్ ఈయన జగన్మోహన్ రెడ్డి మీద పెద్ద ఎత్తున యుద్ధం చేస్తున్నాడు కాబట్టి ఈయన టీడీపీ అనుకూలము అనేటువంటి అభిప్రాయం కూడా ఉంది చాలా కాలం నుంచి. గతంలో 2019కి ముందు టీడీపీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద ఈయన పెద్ద ఎత్తున విమర్శలు కూడా చేశాడు. ఆ తర్వాత మరి ఆయన వ్యూ పాయింట్స్ మార్చుకున్నాడు. మార్చుకొని మరి అమరావతి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయం చేస్తున్నాడు, రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నాడు అనేటువంటి థీమ్ తోటి దాదాపు అన్ని టీవీల్లో ఎప్పుడు కనిపిస్తూనే ఉంటాడు. అందరికీ ఆయన పరిచితుడే. ఆయన మరి ఇంతకాలం తర్వాత టీడీపీలో చేరారు. మరి టీడీపీ నుంచి పోటీ చేస్తారా, పోటీ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి, ఆయన సీటు అడుగుతున్నాడు అనేది బయట అనుకునే విషయం. అందులో ఎంత వాస్తవం ఉందో తెలియదు. మరి సీట్ ఇస్తారా లేదో కూడా చూడాలి. దీంతోపాటు ఇంకొక వార్త వచ్చిందండి. అదేంటంటే జేసీ దివాకర్ రెడ్డి కుటుంబం మరి అక్కడ పెద్ద కుటుంబం అనంతపురంలో. అయితే ఇప్పుడు జేసీ దివాకర్ రెడ్డి, ఆయన కొడుకులున్న పవన్ రెడ్డి అనే ఒకతను, అస్మిత్ రెడ్డి అని మరొకరు. సో వీళ్ళకి అనంతపురంలో ఎంపీ సీటు అడిగితే ఇవ్వను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు అనేది వార్త. ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్న 2 ఎంపీ సీట్లు కూడా ఈసారి బీసీలకే ఇవ్వాలి అని చెప్పి నిర్ణయించుకున్నాం మేమని చెప్పాట చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఇంత స్పష్టంగా ఒక విషయాన్ని చెప్పడం కొంచెం అరుదే. సో ఈ మధ్యకాలంలో స్పష్టంగా, నేరుగా, సూటిగా కొన్ని విషయాలు చెప్పేస్తున్నారు. సో దానికి ఎట్లా రియాక్ట్ అవుతారు జేసీ ఫ్యామిలీ అనేది చూడాలి.